అందరికీ నమస్కారం. Welcome to its UTV. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి ఆశ్రమ వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయి అమ్మగారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ.
శ్రీమాత్రే నమః తల్లి. చెప్పండి అమ్మా.
అమ్మ, భర్త లేని స్త్రీలు అసలు ఏ ఏ పూజలు చేయొచ్చమ్మా? అంటే వాళ్ళు కుంకుమ పసుపు పూలు ధరించవచ్చు అంటారా? అంటే ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే చాలా మంది కూడా కుంకుమ పెట్టుకుంటున్నారు, పూలు పెట్టుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
UTV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. భర్త లేని స్త్రీలు పువ్వులు గాజులు ధరించవచ్చా, కుంకుమ ధరించవచ్చా? ఈ ప్రశ్న అడుగుతున్నందుకు మనం కొంచెం బాధపడాలమ్మా. ఎందుకంటే మనకి పెళ్లి దాకా, పెళ్ళి అంటే మాంగళ్య ధారణ అయినప్పుడు మనతో వచ్చేది మెట్టెలు, మాంగళ్యము, భర్త, ఈ మూడే కదా.
అవును.
భర్త రాకముందు నుంచి మనం బొట్టు పెట్టుకుంటాం, భర్త రాకముందు నుంచి పువ్వులు పెట్టుకుంటాం, భర్త రాకముందు నుంచి పట్టీలు పెట్టుకుంటాం కదా.
గాజులు. అవును.
భర్త రాకముందు నుంచి కాటుక పెట్టుకుంటాం, పెట్టుకుంటామా లేదా?
అవునవును.
మరి భర్తతో పాటు వచ్చినవి తీయాలి తప్ప ఇవి తీయవలసిన పని ఎట్టి పరిస్థితుల్లో లేదు. కాకపోతే ఏంటంటే ఎందుకు తీసేస్తారు అంటే, మామూలుగా చూడండి, సహజ సిద్ధంగా స్త్రీకి తను ఒక మంచి చీర కట్టుకున్నా, పువ్వులు పెట్టుకున్నా, బాగా రెడీ అయితే నా భర్త చూడాలి, నన్ను మెచ్చుకోవాలి అని ఒక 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 కోరిక ఉంటుంది. ఎప్పుడైతే భర్త వెళ్ళిపోతారో తనంత తానుగా అలంకరించుకోవడం కూడా తనకి ఇష్టం ఉండదు. అందుకని ఆ ఇష్టం ఉండదు కాబట్టి ఇష్టం లేని వాళ్ళు మానేయండి అమ్మా, కానీ తప్పకుండా ధరించవచ్చు, అందులో ఎటువంటి సందేహము లేదు. కుంకుమ అనేది మన ధర్మానికి, మన ఆజ్ఞా చక్రానికి ప్రతీక తప్ప భర్తతో వచ్చినవే మట్టెలు, మంగళసూత్రము, ఇవి రెండే తీయాలి తప్ప మిగిలినవి ఏవి తీయవలసిన పని లేదు. పువ్వుల అలంకరణలో భాగం కాబట్టి మీ ఇష్టం పెట్టుకోవడం పెట్టుకోకపోవడం. అందుకని పసుపు కుంకుమ ధారణ చేయడంలో ఎటువంటి తప్పు లేదు, కుంకుమ పూజ చేయడంలో ఎటువంటి తప్పు లేదు. కొన్ని వ్రతాలు, సత్యనారాయణ వ్రతం అని, కేదారేశ్వర వ్రతం, ఇలా కొన్ని వ్రతాలు ఉన్నాయమ్మా, అవి కూడా చేసుకోవచ్చు. నేనైతే వరలక్ష్మి వ్రతం కూడా చేసుకోమని చెప్పాను. ఎందుకంటే ఎందుకు మానేయాలి నాకు అర్థం కాదు. సరే, ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం, భర్త లేకపోతేనే పిల్లలు ఉంటారు, భర్త లేకపోతే మనవలు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారుగా. వాళ్ళ యొక్క సమృద్ధి కోసము, పుత్రపౌత్రాభివృద్ధి కోసమే కదా భగవంతుని ప్రార్థిస్తారు స్త్రీలు.
అవును.
స్త్రీలకు అంతకన్నా ఏముంది, ఏం కావాలి? కుటుంబం పెరగడం కావాలి, కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఉంటుంది ఏ స్త్రీ అయినా. అలాంటి స్త్రీ భర్త లేకపోతే ఇవన్నీ ఎందుకు మానేయాలమ్మా? ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే భర్త లేకపోతే తల్లిదండ్రులు తల్లి కాళ్ళకు నమస్కారం చేయలేనటువంటి దుస్థితిలో కొంతమంది పిల్లలు ఉంటున్నారు. అసలు ఆవిడ లేకపోతే నీకు జన్మే లేదు, ఆవిడ లేకపోతే నీ మనుగడే లేదు, నీ పుట్టుకే లేదు. అలాంటి తల్లిని అవమానించడం అనేది చాలా తప్పు. భర్తతో వచ్చేవి మాత్రమే తీసేయాలమ్మా, మిగిలినవన్నీ కూడా తప్పకుండా ఉంచుకోవచ్చు. కుంకుమార్చన చేసుకోవచ్చు, లలితా సహస్రనామ పారాయణ చేసుకోవచ్చు, ఎటువంటి సందేహము లేదు.
ఎటువంటి పూజలు చేయకూడదమ్మా?
చేయకూడనివంటూ ఏం ఉండవమ్మా, అది మనకు మనం విధించుకున్న రూల్స్ అంతే. ఎందుకంటే అగ్నిసాక్షిగా ప్రమాణం చేసినప్పుడు ధర్మేచ అర్ధేచ కామేచ ఈ మూడే మనం చెప్పేది. మోక్షేచ అని అగ్నిసాక్షిగా ప్రమాణం చేయడం, మోక్షం ఎవరికి వాళ్లే సాధించాలి. అందుకని మోక్షం చేయాలంటే భగవంతుడిని ప్రార్థించాలి. భగవంతుడిని ప్రార్థించడంలో భాగమే పూజలు, వ్రతాలు. ఇది చేయకూడదు అని ఏమీ లేదమ్మా, అన్నీ చేయవచ్చు. చేయకూడదు అనే నియమాలు మనం పెట్టుకున్నవి తప్ప, ఎందుకు పెట్టుకున్నాము అంటే పూర్వము అష్టవర్షాత్ భవేత్ కన్య అని చెప్పి 8 సంవత్సరాలకు వివాహం చేసేవారు. ఎంత వయసున్న పెద్దవాళ్ళని చేసేవారు? వీళ్ళకన్నా వయసులో 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉన్న పెద్దవాళ్ళని కూడా చేసేవారు తెలుసా. ఇలా చేసినప్పుడు వాళ్ళకి 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు వచ్చి పుష్పవతి అయ్యే సమయానికి కొంతమంది పైకి వెళ్ళిపోయేవాళ్ళు. అప్పటి నుంచి వీళ్ళు ఆ వైధవ్యాన్ని అనుభవిస్తూ పుట్టింట్లోనే ఉండేవారు. అప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పుడున్న ఆచారాలు వేరు. ఇప్పుడు అవన్నీ దాటుకుని ముందుకొచ్చాం కదమ్మా. ఇప్పుడు కూడా ఇలాంటి సమాజంలో ఉంటూ కూడా వారిని అవమానించడం, వారిని బాధ పెట్టడం అనేది చాలా తప్పు. అన్నీ చేసుకోవచ్చు, దేహానికి కాదు దేహి కోసం చేయాలి. మోక్షం దేహి కోసం. ఇది గ్రహించి వారిని గౌరవించండి. వారికి మీకు ఇష్టం లేకపోతే వారిని పిలవకండి, కానీ పిలిచి అవమానపరచకండి. భర్తతో వచ్చిన మాంగళ్యము మట్టెలు తీసేస్తే చాలమ్మా, ఇంకేవి కూడా తీయవలసినటువంటి పని లేదు.
అమ్మ, ఇప్పటి కాలంలో చూసుకుంటే చాలా వరకు కూడా కొన్ని ఊర్లలో కానివ్వండి, బయట కూడా ఇలా నమ్మే వాళ్ళు ఉన్నారు. ఎలాంటి భర్త లేని స్త్రీ ఎదురొస్తే వాళ్ళకి మంచి జరగదని చెప్పి సెంటిమెంట్గా ఫీల్ అయ్యి ఆమె పట్ల చివాట్లు పడడం కానీ ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాం. ఇది ఎంతో బాధాకరమైన విషయం అయినప్పటికీ దీని పట్ల మీరు ఎలా స్పందిస్తారమ్మా?
తప్పకుండా అమ్మా, స్పందించాలి ప్రతి ఒక్కరూ. భర్త లేకపోవడం అనేది ఆవిడ చేసిన తప్పు కాదు, ఇది మొదటగా అందరూ గ్రహించాలమ్మా. భర్త లేకపోవడం అనేది ఆవిడ చేసిన తప్ప, ఆవిడ అందరిలాగే పెళ్లి చేసుకుంది, కర్మానుసారంగా ఆయన ముందు వెళ్ళిపోయాడు అంతే. ఆవిడకి ఎంత బాధ ఉండి ఉంటుంది. పైగా అమ్మ ఈ విషయాల్లో చిన్నప్పుడే కొంతమందికి భర్త చనిపోతూ ఉంటాడు. ఒక సింగిల్ లేడీ తన పిల్లల్ని చూసుకుంటూ, ఉద్యోగం చేస్తూ, సమాజంలో మాట్లాడేటువంటి సూటిపోటి మాటలు వింటూ, నేను దేనికి పనికిరానేమో, నేను ఏ పూజ చేయలేనేమో అనేటటువంటి భావనలో ఉండిపోతూ చాలామంది స్త్రీలు ఉన్నారమ్మా. నిస్సందేహంగా అంత లోతుగా ఆలోచించవలసిన పని లేదమ్మా. వారు వచ్చారు, వారి సమయం అయింది, కర్మానుసారం అది ఎవరికీ జరగకూడదు, జరిగింది, వెళ్ళిపోయారు. మళ్ళీ ఇదే భర్త లేని స్త్రీలకు ఉన్నంతగా భార్య లేని పురుషులకి ఇలాంటి నియమాలు ఏమీ ఉండవు, ఏమీ ఉండవు.
ఏమీ లేవు.
ఓన్లీ స్త్రీల దగ్గరికి వచ్చేసరికి ఉంటుంది, వాళ్ళు ఎదురు రాకూడదని, వాళ్ళు మాట్లాడకూడదని. ఇదంతా ఏంటంటే సమాజంలో ఉండేటటువంటి ఒక మురికి ఆలోచన.
అలాంటివి ఏవీ అవసరం లేదమ్మా. భర్త లేనంత మాత్రాన మన జీవితం ఆగిపోలేదు. పైగా ఈ వీళ్ళు కూడా చాలా ధైర్యంగా ఉండాలి. చుట్టుపక్కల ఎవరైనా ఏదో ఒకరు మాట్లాడితే కుక్కలు మరుగుతూనే ఉంటాయి అనుకుని పక్కకు వెళ్ళిపోండి తప్ప, మురిగే కుక్కల దగ్గరికి వెళితే ఏమవుతుంది, కలుస్తాయేమో అని భయం వేస్తుందా లేదా? వదిలేయండి, వాళ్ళని పట్టించుకోవద్దు. అలాగే కొద్దిగా మనుషులు కూడా సంస్కారంతో ఆలోచించండి. భర్త లేకపోవడం అనేది ఆవిడ చేసిన తప్పు కాదు, కర్మానుసారం అలా జరిగింది. ఆవిడ ఎంతో బాధలో ఉంటుంది. పైగా పైనుంచి ఇలాంటి మళ్ళీ మన మాటలు, మనం చేసే చేష్టలు, ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే వాళ్ళని పారాయణలకి పేరెంటాలకి పిలుస్తారు, వాళ్ళకి తాంబూలం ఇవ్వకుండా అందరికి ఇచ్చేసిన తర్వాత ఆఖరిలో వాళ్ళకి ఇస్తూ ఉంటారు. మీకు ఇష్టం లేకపోతే పిలవకండి. ఒక మనిషిని పిలిచి అవమానం చేసే స్థితి ఎందుకు ఉండాలి మీకు? ఆ పాపం ఎందుకు మీకు? గౌరవించగలిగితే పిలవండి, లేదా లేదు, అంతే తప్ప ఇవన్నీ ఒకలాంటి మురికి ఆలోచనలు తప్ప. ఎందుకంటే కామక్రోధ లోభ మదమత్సరాలని అరిషడ్ వర్గాల్లో కొన్ని రకాలైనటువంటి రోగాలు అన్నమాట ఇవన్నీ. ముందు సరే ఆవిడకి భర్త ఉన్నాడా లేడా ఇవన్నీ పక్కకు పెడితే మనిషిని మనిషిలా చూడడం ఎప్పుడైతే అలవాటు చేసుకోండి. ఆ స్థితి ఆవిడకి కలిగింది, ఆవిడ చేసుకుందా చేతులారా కాదు కదా, భగవంతుడు అలా రాశాడు, జరిగింది. మీకు చేతనైతే రెండు సాంతన కలిగించేటటువంటి మాటలు మాట్లాడండి, లేదా మీరు కామ్గా ఉండండి, ఆవిడ ప్రశాంతంగా ఉండనియండి, అంతే తప్ప ఎదురు పడితే ఏదో జరిగిపోతుందని ఏదీ లేదు. నీ ఇలాంటి కుళ్ళు బుద్ధులుండి మీరు ఎదురు పడితే ఏదన్నా ప్రమాదం జరగచ్చు, ఆవిడ ఎదురు పడితే కాదు.
అంతే.
ముందు ఆ కుళ్ళు బుద్ధులు కుళ్ళు ఆలోచనలు తీసి పక్కకు పడేయండి ఫస్ట్. అన్నీ సమాజంలో పేరుకుపోయినటువంటి కొన్ని మురికి ఆలోచనలు ఇవన్నీ అన్నీ పెరుగుతున్నాయి. సైన్స్ పరంగా పెరుగుతున్నాం, టెక్నాలజీ పరంగా పెరుగుతున్నాం, ఆధ్యాత్మికతలో పెరుగుతున్నాం, అన్ని స్త్రీలు అన్ని రంగాల్లోనూ ముందుకెళ్తున్నా ఈ రంగంలో మాత్రం ఇలా ఉన్నప్పుడు ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది సమాజం. ముందు ప్రయత్నించండి, ఎందుకంటే కొంచెం పెద్దగా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. ఆవిడ ఎదురొచ్చినంత మాత్రాన ఎలాంటి ముప్పు జరగదు. నేను మళ్ళీ చెప్తున్నా, అలాంటి మురికి ఆలోచనలు ఉన్న మనం ఎదురొస్తే ఏదన్నా జరగచ్చు, అది గ్రహించండి.
అంతే.
నేను ఈ మురికి ఆలోచనలు వదిలేసి చక్కగా, అందుకే దశమహావిద్యల్లో ధూమావతి అనే దేవి ఉంటారు.
అవునవును.
ఆ దేవిని ఒకసారి మీరు ఫోటో వేయండి అమ్మా, ఆ ధూమావతి దేవి ఆవిడ ఎలా ఉంటారో చూడండి, నేను చెప్పను కానీ. అందుకని ప్రతి దేవి ఏ రూపంలో ఉంటుందని మీకు నాకు తెలియదు కాబట్టి చక్కగా భగవత్ స్వరూపం కింద భావించి ఒక నమస్కారం చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని కించపరచవద్దు. ఒక మనిషిని కించపరిచే హక్కు మనకెవ్వరూ ఇవ్వలేదు. వాక్ స్వాతంత్రం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు మనకు లేదు. నొప్పింపక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని. ఎందుకు నొప్పించాలమ్మా? ఎందుకు నొప్పించాలి? వాళ్ళని ఎందుకు నొప్పించాలి? నీకెందుకు బాధ కలిగించుకోవాలి? వాళ్ళని బాధ పెట్టడానికి మనం ఎవరు? వాళ్ళ జీవితం వాళ్ళ హక్కు. అందుకని ఇలాంటి పాత చింతకాయ పచ్చడి ఆలోచనలన్నీ మానేసి ధైర్యంగా మీరు కూడా ముందుకెళ్ళండి అమ్మా.
ఖచ్చితంగా అమ్మ. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.